మావా, ఏ కొద కొట్టుకొచ్చిందో నీకు చూసావా? పిల్ల చూడు, దివ్య సుందర విగ్రహం. చూసావా? ధనరేఖ,
చెయ్యి వదలండి.
కంఠరేఖలు చూసావా?
చెయ్యి వదలండి.
ఓహో, చేసుకోబోయి ఇల్లాలరా.
అంటే ఈ పిల్లని పెళ్లి చేసుకోమనా తమరి సెలవు?
నా సెలవుతో పనే ఉంది. మీ మనస్సమాధానం చూసుకోండి. పిల్ల బాగుందా లేదా, ఏపుగా ఉందా లేదా, సంసార లక్షణాలు ఉన్నాయా లేవా, అవి చూడండి.
అయినా సంసారులకు సౌందర్యంతో పనే ఉంటుంది.
ఆ పిల్లని ఎక్కడికి తీసుకెళ్తున్నారు పంతులు గారు?
1400 జన్మంటున్నాడు, ఎవరో 1300 ఇస్తానన్నారు.
ఇదా మీరు నాకు చేసిన సాయం. కనీసం ఆ 1200కైనా తగలెట్టండి.
ఉపకారం చేస్తే ఇదే ఇష్టం, ఓరి కొమ్మెక్కుతారు. దాన్ని ఏం చేయమంటారు? కంటి పెట్టమని ఏదో సరుకు.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఆ ఒప్పుకోవయ్యా, ఆ సమయానికి నేను మొదటి వాడి దగ్గర కంటి తీసుకొచ్చి పెడతాను, తలకించాను.
అదేదో మీరే చూసుకోండి మామగారు.
సరే మావా, వృత్యాన్ని వ్యవస్థ మీద ఒప్పించారు. ఇక మనకి సంబంధం ఖాయమైన
మరి లౌకిక గారిని పిలవాలి కదా.
ఇంటిపాలు వెళ్ళి పిలుచుకొస్తాను. సరే మరి నగల గిగల బాగా ఎండబెట్టాలి, నేను వెళ్ళొస్తాను.
మరి నాకు మాత్రం ఎవరున్నారు? మీరే ఉన్నారు కదా, అదేదో మీరే చూసుకోండి.